అందరికీ నమస్కారం అండి. విడదల రజిని గారు తెలుసు కదా అందరికీ. ఆవిడ ఎలా ఫేమస్ అయ్యారంటే అందరికీ తెలిసిందే. ఆవిడకి ఒక మంత్రి పదవి ఇచ్చారు. తక్కువ ఆవిడకి ఏ మంత్రి పదవి ఇచ్చారో వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగితే వాళ్ళకి తెలియదు. ఆవిడ ఫేమస్ అయింది మాత్రం ఆవిడ మంత్రి శాఖలో వాళ్ళ విప్లవాత్మక మార్పులు అవి తీసుకొచ్చేసి ఆవిడ ఫేమస్ అవ్వలేదు. కరోనా టైంలో ఒక వీడియోగ్రాఫర్ని పెట్టుకుని TikTok videos, slomo videos ఇవన్నీ చేసుకుని కొంచెం ఫేమస్ అయింది ఆ టైంలో. మరి ఆవిడ ఈరోజు చెప్తారు, ఆయన ఫాలోవర్ని ఎవరినో కారులో ఉన్నారంట. ఏమండి రజనీ గారు, మీరు ఫాలోవర్స్ అందరినీ ఇలా కారు డిక్కీలో కూర్చోబెట్టుకుని ఏం పని మీకు? ఆ శ్రీకాంత్ రెడ్డిని ఒకరినే కూర్చోబెట్టుకుంటారా, లేకపోతే ప్రతి ఫాలోవర్ని అలా డిక్కీలో కూర్చోబెట్టుకుని తీసుకెళ్తారా? ఎంత అల్లరి చేశారో సీఏ గారిని పట్టుకుని మీరు మీడియాకి వచ్చి. ఆ సీఏ గారేమో అతన్ని అప్పగిచ్చాను మేము తీసుకెళ్ళిపోతామంటే మీరు ఆయనకి సహకరించకుండా ఎన్ని అరుపులు, ఎంత కంగారు, ఎందుకు మీకు అంత భయం? అతను మీ ఫాలోవరా, మీ పిఏ? మీకు ఎందుకు వచ్చిందా భయం? ఆయనకి అప్పగిచ్చేస్తే ఆయన తీసుకుని వెళ్ళిపోతారు, మీ దారిని మీరు వెళ్ళిపోతారు కదా. ఏదన్నా ఉంటే కోర్టులో చూసుకుంటారు. ఇంకా మన పేర్ని నాని గారు ఉన్నారు కదా, ఇంకా మగాడికి నేనే బ్రాండ్ అంబాసిడర్ అని ఎందుకు అస్తమాను నేను మగాడిని మగాడిని అని చెప్పుకుంటాడు. ఎవడు అడిగాడు? వచ్చేస్తాడు ప్రతిదానికి వచ్చేసి. ఏంటి అహంకారానికి బట్టలు వేసుకుంటే ఏదో మట్టలు ఏదో అన్నాడు. పాపం అక్కడికి విడదల రజిని గారు ఆవిడకి ఏమైనా వినిపించిందా కానీ కొంచెం నవ్వు ఆపుకోవడానికి ప్రయత్నించింది ఆవిడే. అహంకారానికి బట్టలు వేసుకొస్తే ఎలా ఉంటాడో అలా ఉన్నాడంట సీఏ. అసలు లాస్ట్లో చూడండి, ఒక వీడియో పెడతాను మన పేర్ని నాని గారిది. అహంకారానికి బట్టలు వేసుకుంటే ఎలా ఉంటుందో మీరు చూసుకో ఒకసారి.
నాలాంటి మగోడు ఎవడన్నా అయితే పోన్లే ఆడ మదం చూపించుకుంటాకి మమ్మల్ని తోసాడులే అనుకుని సరిపెట్టుకోవచ్చు. కానీ అతను కాకి బట్టలు వేసుకున్నటువంటి అధికారా లేదా కాకి బట్టల మా కాకి బట్టల మాటన అహంకారం బట్టలు తొడుక్కొచ్చిందా లేదా రాక్షసత్వం బట్టలు తొడుక్కొచ్చిందా అనేది వాళ్ళ.
ఎవరో రండి, కారు తీయమనండి, ఎవరు రండి. వ్యవస్థ చెడిపోయింది. మంచి మర్యాద, ఎవరి డిజిగ్నేషన్ ఏంటో తెలీదు. ఏ కారు ఎవరిదే? ఈ కారు ఎవరిది? ఎవరి ఈ కార్లన్నీ తమాషాలు చేస్తున్నారా? యాదవ్ కైసే చే కాన్వాయ్. ఎవరే కారు తీయమన్నది? ఎవరు? ఏం తమాషాకుందా?
కాదు సార్,
ఎవరి కారు నువ్వు తీయమన్నది? ఈ ఛార్జ్ మేము గుర్తుపెట్టుకో.
ఓకే సార్, ఇప్పుడు మా సార్లు చెప్పింది చెప్తాం.
ఇవాళతో పండగ అయిపోదు. ఒకటి చెప్పేది ఏంటంటే ఈ ఎస్పీ కారు, డిఐజీ కారు ఇక్కడ ఎందుకంటే నాకన్నా రమ్మను, నాకన్నా ఎన్ని డిజిగ్నేషన్ తక్కువ వాళ్ళు మర్యాదగా ఉండవు.
వస్తా సార్.
ఒకటి చెప్పేది ఏంటంటే ఈ ఎస్పీ కారు, డిఐజీ కారు ఇక్కడ ఎందుకంటే నాకన్నా రమ్మను, నాకన్నా ఎన్ని డిజిగ్నేషన్ తక్కువ వాళ్ళు మర్యాదగా ఉండవు.
వస్తా సార్.